నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తగ్గించిన జీఎస్టీలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ సూచనలతో పట్టణ టిడిపి నాయకులు శనివారం పట్టణంలోని రాజా వీధిలో అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టిడిపి నాయకులు వ్యాపార దుకాణాలు, మెడికల్ షాపులు మరియు మొబైల్ షాపులను సందర్శించారు. ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీని సక్రమంగా అమలు చేసి వినియోగదారులకు న్యాయమైన ధరలకు వస్తువులను అమ్మాలని వ్యాపారులకు సూచించారు. తగ్గింపు ప్రయోజనాలకు ప్రజలకు చేరేలా ప్రతి వ్యాపారి ముందడుగు వేయాలని వారు కోరారు. అనంతరం అవ్వారు సత్యనారాయణ, పులుకొల్లు రాజేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ GST టూ పాయింట్ జీరో ప్రయోజనాలపై నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలకు విస్తృత అవగాహన కల్పించేందుకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనలతో నెల రోజులు ప్రత్యేక ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలిపారు. దసరా నుండి దీపావళి వరకు జరిగే ఈ ప్రత్యేక ప్రచారాన్ని సూపర్ GST సూపర్ సేవింగ్స్ పేరిట నిర్వహించినట్లు ఆయన పేర్కొన్నారు. GST ఐదు స్లాబుల నుంచి రెండు స్లాబులు తగ్గిస్తూ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి GST టూ పాయింట్ జీరో అమల్లోకి వచ్చిందని తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు ప్రతిరోజు విభిన్న అంశాలపై ఇంటింటా ప్రచారం, ర్యాలీలు, ఎగ్జిబిషన్లు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వివిధ వస్తువులపై పన్ను తగ్గింపులు అమలైనందున వాటి ధరలు కూడా తగ్గాలని వ్యాపారులు వర్గాలు హామీ ఇచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పొనుగోటి విశ్వనాథం మరియు టిడిపి నాయకులు శ్రీరామదాస్ గంగాధర్, కేవీకే ప్రసాద్, మంకు ఆనంద్, ఆవుల మోహన్ యాదవ్, దొంతు మునయ్య, జానపాటి బాల, యారం శ్రీనివాసులు, దోనెల నాగరాజు, రవి తదితర టిడిపి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అనుకో, పద్దెనిమిది వందలు బిల్ అయింది అనుకో, ఇప్పుడు పదహారు వందలు అవుతుంది. ఆ రెండు వందల బెనిఫిట్ ఎట్టొచ్చింది? మెడిప్లస్ తగ్గిలా, గవర్నమెంట్ తగ్గించింది. అది చెప్పాలి మీరు.
వచ్చే కస్టమర్ కాడ అంత ముందు పద్దెనిమిది వందలు ఉండింది, ఇప్పుడు ఏంటంటే రెండు వందలు GST వల్ల తగ్గింది అని చెప్పి.
ఈ షాప్లో ఈ విధంగా వేయాలి. ఈ విధంగా వేస్తే తగ్గిందనే తెలుస్తుంది.
పోదాం పదండి, మొబైల్ షాప్ కూడా వస్తుందా?
మీకు బెనిఫిట్ కావాలి. ఇంకోటి ఏంటంటే పక్కన డిస్ప్లే లాగా పెట్టేసి GST రేట్ ప్రకారం అమ్మబడుతుంది అని చెప్పి అవి పెట్టండి.
ఇటు తిరగాను, ఇటు చూడు రాజేశ్వర కొద్దిగా
ఒక వి షేప్
కొద్దిగా ఇటు తిరగాను. అందరూ వస్తారు, నువ్వు అటుంటే నీ ముఖం తప్ప ఇంకేం కనపడదు. అది కూడా కనపడదు.
కానీ కానీ
ఇది డిస్ప్లే పెట్టాను, అన్నిటికీ ఉపయోగపడుతుంది, ప్రజలకు అందరికీ
సేల్స్ కార్డు
మిర్రర్ మిర్రర్ కనిపిస్తారు.
ఉపయోగపడుతుంది.
ఇంకొకటి ఇంకొకటి
Very good, thank you.
Advocate నడిచి నడిచి చెమటలు కారిపోతుంది.
వాడి దగ్గర ఆయన ఎవరికే కారుతుంది, ఎవరికే కారుతుంది.
ఎవరికి లేదు, ఎవరికి అతను ఒక్కడికే.
రానా మురుగనా?
ఆరు పాయింట్ ఇరవై ఐదు పర్సెంట్
రేట్స్ ఇంకా మీకు ఇయ్యలేదా? ఇచ్చారా? వచ్చిన వచ్చిన వచ్చినారు, వచ్చిన్నారు.
కొంటారు కదా, కొంటారా? ఇప్పుడు ఎంత కొన్నావమ్మా? థౌజండ్ కొన్నావా? ఈ థౌజండ్ అంతకుముందు ఎంత అవుతుంది అమ్మా? ఈ పాప థౌజండ్ మెడిసిన్ ఇప్పుడు కొనింది కదా, GST తగ్గించక ముందు ఎంత కొ-
ఒక టాబ్లెట్ మీద ఒక one rupee, one and half rupee అట్లా తగ్గింది.
అంటే టోటల్ మీద పన్నెండు వందలు వెయ్యి రూపాయలకి వచ్చింది.
అవును సార్.
ఏమ్మా, అంతకుముందు నువ్వు పన్నెండు వందలు కొనేదాన్ని, ఇప్పుడు వెయ్యి రూపాయలు. అపోలో షాప్ తగ్గించిందని చెప్పావా? ఏం చెప్పావు? ఏ- ఏం చెప్పారమ్మా నీకు? గవర్నమెంట్ తగ్గించింది అవునా? గవర్నమెంట్ మందుల షాప్ మీద, ప్రతి నిత్యావసర వస్తువుల మీద, మందుల మీద ట్వెల్వ్ పర్సెంట్ని కొన్ని దాని మీద ఐదు పర్సెంట్ చేసింది, కొన్నిటి మీద జీరో చేసింది. కాబట్టి మీకు బెనిఫిట్ రెండు వందలు మిగిలింది. ఆ? ఒకసారి చెప్తావమ్మా, ఏమనుకుంటున్నావు? తిరుగు.
ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడింది. ఇప్పుడేమో థౌసండ్ రూపీస్ తగ్గింది, థౌసండ్ రూపీస్కి వచ్చింది. అంటే టూ హండ్రెడ్ రూపీస్ తగ్గింది నాకు GST అనేది తీయడం వల్ల. దీనివల్ల నాకు టూ హండ్రెడ్ అనేది సేవ్ అయింది.
వినియోగదారులకు బాగా ఉపయోగపడుతుంది.
సో గవర్నమెంట్ ఇలా GST తగ్గించడం వల్ల చాలా యూజ్ ఉంది. మామూలు జనాలకి అందరికి టాబ్లెట్స్కి వీటికి చాలా యూజ్ అవుతుంది.
ఇక్కడ తగ్గించారని చెప్పారమ్మా మీకు? GST తగ్గించారని చెప్పారా?
చెప్పారు, చెప్పారు.
ఓకే, thank you. అరే నువ్వు రామరాజు అమ్ముతావు కదా, కట్రాయిలు అమ్ముతుంటావు కదా, రామరాజు అమ్ముతున్నావు కదా. అంటే నీ యూనిట్ కాదు కాబట్టి నీకు ఓల్డ్ రేట్ వచ్చింది కాబట్టి అదే రేట్. ఇప్పుడు నువ్వు కొనుగోలు చేసావంటే దాని మీద తగ్గుతుంది.
రా, వచ్చి చెప్తా.
పెరుగుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ తగ్గించారు కాబట్టి ఆ పథకాలు తగ్గింది, మీరు ఉపయోగించమని డిస్ప్లే.
ఓ ఆనంద్ అన్న, మంగ ఆనంద్ అన్న. మెట్లు
మెట్లు.
ఏమధ్యక్ష?
ప్రజలకి తగ్గించిన రేట్లు తెలుస్తాయి, మీకు సేల్స్ పెరుగుతాయి.
అదే మీరు
అదే.
అదే అదే అది పబ్లిసిటీ కూడా కస్టమర్కి క్లియర్గా చెప్పండి అన్న.
ఇప్పుడు GST తగ్గింది కదా, కానీ ఇప్పుడు GST తగ్గింది కాబట్టి దాన్ని మీరు
అదే అంతకుముందు
బయట
కాదు కాదు
ఏసీ ఇరవై వేలు ఉంటే ఇప్పుడు పద్దెనిమిది వేలకు వస్తుంది.
కూడా ఒక
అంతకుముందు నలభై వేలు ఉండే వస్తువు ఇరవై ఐదు వేలకు వస్తుంది అనేది ఒక రవ్వ గవర్నమెంట్ తగ్గించిందని కూటమి ప్రభుత్వం తగ్గించిందని చెప్పండి.
రెడ్డి, గ్లాస్ కి డిస్ప్లే చేసేసామంటే అందరికి తెలుస్తుంది.
Thank you.
సరే రెడ్డి.
అరవద్దన్న.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ మేరకు నిత్యావసర వస్తువులు కావచ్చు, లగ్జరీ గూడ్స్ కావచ్చు, అన్నిటి మీద కూడా GST అనేది తగ్గించడం జరిగింది. ఈ సందర్భంగా మోడీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు వెంకటగిరిలో మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఈ యొక్క GST తగ్గించిన దానివల్ల అవగాహన ప్రజలకి కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కొన్ని కొన్ని వస్తువుల మీద గతంలో ఏదైతే పద్దెనిమిది పర్సెంట్ అనేది ఐదు పర్సెంట్ చేయడము, ఐదు పర్సెంట్ అనేది జీరో కూడా చేసినటువంటి సందర్భం ఇప్పుడు మేము గమనించాం. మెడిసిన్స్లో అయితే గతంలో ఐదు పర్సెంట్ అనేది ఈరోజు జీరో చేసిన సందర్భం కూడా ఉంది. ఇదంతా కూడా ప్రజలకి అవగాహన అవగాహన రావాలి. అదేవిధంగా ప్రజలు కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద గతంలో ఏదైతే మేము హామీ ఇచ్చామో నిత్యావసర ధరలు తగ్గిస్తాము, అదేవిధంగా ధరలు ధరలను స్థిరీకరిస్తాము అనేసి మాట ఇచ్చిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కావచ్చు, మన కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆ దిశగా అడుగులు వేస్తూ ఈ యొక్క ధరలు అనేటి తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రజలు కూడా అవేర్నెస్ తెచ్చుకొని షాపుల్లో కొనుగోలు చేసేటప్పుడు పాత స్టాక్ ఏదుంది, కొత్త స్టాక్ ఏ ఏ విధంగా తగ్గిస్తున్నారు, ఎంత తగ్గిస్తున్నారు అనే ఆలోచన ఆలోచన అవగాహన కల్పించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ మీడియా మీడియాకి అదేవిధంగా పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
మళ్ళా లాస్ట్ పెట్టుకో. కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశంతో ఈరోజు మా మార్కెటింగ్ చైర్మన్ అయితేనేమి, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు, యువజన రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన మాజీలందరికీ, తెలుగుదేశం నాయకులందరికీ పేరు పేరు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలా, జిఎస్టిని ఏ విధంగా గవర్నమెంట్ తగ్గించింది, దాన్ని ప్రజలకు ఏ విధంగా తెలియజేయాలా, కూటమి ప్రభుత్వం బాధ్యత ప్రజలకు తెలియజేయాలా అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు venkatagiri రాజా స్ట్రీట్లో అంటే వ్యాపార కూడల కూడల్లో మేము ప్రచారం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రెండు వేల పదహారులో పెద్ద నోట్లు రద్దు చేసి రెండు వేల రూపాయల నోట్లు రద్దు చేశారు నవంబర్లో. తర్వాత రెండు వేల పదిహేడులో వన్ నేషనల్ వన్ ట్యాక్స్, భారతదేశం అంతా ఒకే ట్యాక్స్ ఉండాలా. GST, గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా ఉండకూడదు, ప్రతి రాష్ట్రానికి సమానంగా ఉండాలా. ఏ వస్తువు కొన్నా ఉత్తరప్రదేశ్లో కొన్నా ఒకే రేటు ఉండాలా, ఆంధ్రప్రదేశ్లో కొన్నా ఒకే రేటు ఉండాలా, తమిళనాడులో కొన్నా ఒకే రేటులో ఉండాలని ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఈ దీన్ని తీసుకొచ్చారు. ఈ రోజు చాలా మందికి అర్థం కావటం లేదు ప్రజలకి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే దీంట్లో GST అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం సంబంధించిన రాయితీ అనుకుంటున్నారు ప్రజలు కూడా. కాదండి, అది తప్పది. జిఎస్టిలో మూడు పద్ధతులు ఉన్నాయి, మూడు విధానాలు ఉన్నాయి. ఒకటి సిజిఎస్టి, సెంట్రల్ GST, రెండోది స్టేట్ GST, మూడోది ఐజిఎస్టి, ఇంటిగ్రేటెడ్ GST. మనము ఈ మూడు జిఎస్టీని పే చేస్తాం ప్రతి ఒక్క ఒక వస్తువు పైన. అంటే ఒక రాష్ట్రంలో తయారైన వస్తువు ఇంకో రాష్ట్రానికి పోతే అది సిజిఎస్టి అంటారు. మన రాష్ట్రంలో మన రాష్ట్ర ఉత్పత్తులని మన రాష్ట్రాల్లో ఏర్పడే వస్తువుల మీద వేసేది ఎస్జిఎస్టి. దాన్ని కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉంది కాబట్టి పక్క రాష్ట్రాల కంటే కూడా మన ముఖ్యమంత్రి వారు పవన్ మన ముఖ్యమంత్రి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కూడా దీన్ని ప్రిస్టేజ్కి తీసుకుని కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన ఆదేశాలు ఇచ్చిందో తూచా తప్పకుండా స్టేట్ జిఎస్టీని కూడా తగ్గించింది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. కాబట్టి ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. మనకొచ్చే ఆంధ్రప్రదేశ్ ట్యాక్స్ కూడా మనం తగ్గించాం కేంద్రంతో పాటు. అదేవిధంగా ఈరోజు కిరాణా వస్తువుల మీద పద్దెనిమిది పన్నెండు ఐదు పర్సెంట్ జిఎస్టీలు ఉంటే ఈరోజు ఐదు పర్సెంట్ GST చేసి కొన్ని నిల్లు చేశాం. అదేవిధంగా నిత్యావసర వస్తువులు మనం ఉపయోగించే పేస్ట్ అయితేనేమి, సోపులు అయితేనేమి, ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు అంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే దాన్ని ఫైవ్ పర్సెంట్ చేసాం. అంటే దాదాపు ప పదమూడు పర్సెంట్ తగ్గించాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జీవిత బీమా అంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉండింది, దాన్ని జీరో చేశాం. ఆరోగ్యం అంటే హాస్పిటల్ వేసే బిల్లులు ప్రతి ఒక్కటి మీద, జీవితం అంటే మన రక్షణ కోసం కట్టే ప్రతి బిల్లు మీద జీరో పర్సెంట్ చేశాం. స్టేట్ గవర్నమెంట్ చేసింది, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చేసింది. పిల్లలు ఉపయోగించే ఆఫీసులో ఉపయోగించే స్టేషనరీ కూడా కొన్ని వస్తువుల మీద ఐదు పర్సెంట్, కొంతమంది జీరో చేశాం. ఈ విధంగా అదేవిధంగా బట్టల దుకాణాల్లో కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉండేదాన్ని చెప్పుల షాపు, బట్టల షాపుల్లో, రెడీమేడ్ బట్టల షాపులో ట్వెల్వ్ పర్సెంట్ అదని ఫైవ్ పర్సెంట్ చేశాం. అంటే ఈరోజు ప్రతి ఒక్క విధానం మనుషులకి ఏ విధంగా ఉపయోగపడతాయో ప్రతి ఒక్క దాని మీద GST తగ్గించి ఒక ఒక సామాన్యుడి మీద నుంచి అయితే ఒక ధనికుడి మీద నుంచి ఇక్కడ పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఆదాయం కలిగించే విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకునింది. దీనంతా ప్రజలు గుర్తించుకొని తెలుగుదేశం ఒక గొప్పతనం, అదేవిధంగా కూటమి ప్రభుత్వ గొప్పతనం, కేంద్ర ప్రభుత్వ గొప్పతనం ప్రజలకు అర్థం కావాలని మేము విధంగా తిరగతున్నాం. ఇది ప్రతిరోజు నిరంతరం జరిగే ప్రక్రియ. ఈ రోజు టౌన్ అధ్యక్షుడి సమక్షంలో టౌన్లో చేశాం. రేపు ఎవరూరు కష్టంలో వాళ్ళు బాధ్యత తీసుకొని ఎవరు ఎవరు వార్డులో వాళ్ళు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత ఈరోజు తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు తీసుకుంటామని ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాం. వచ్చిన విలేకరులందరికీ ధన్యవాదాలు.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, venkatagiri.